ఈ కార్తీక మాసంలో అభిషేకాలు చేసేటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ మన కార్తీక మాసం నెల రోజులు లేదా కార్తీక సోమవారాలు మీ భక్తి జ్ఞాన వైరాగ్యాలన్నింటినీ కూడా ఉపయోగించి చిన్న పెద్ద సహితంగా అందరూ కూడా కార్తీక మాసంలో శివుడికి చెంబుడు నీళ్ళైనా సరే పోసుకుని అభిషేకం చేసుకోవాలనుకునేటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఒక చిన్న ప్రశ్న. అసలు శివలింగానికి మీరు అభిషేకం ఎందుకోసం చేస్తున్నారు? పాలు పోస్తే ఏమొస్తుంది? పెరుగు పోస్తే ఏమొస్తుంది? నెయ్యి పోస్తే ఏమొస్తుంది? ఇవన్నీ కాదు. అసలు శివలింగం శివస్వరూపం, ఓకే. అసలు శివలింగాన్నే శివస్వరూపంగా ఎందుకు కొలుస్తున్నాం? శివలింగాన్ని పూజ చేస్తే ఏమొస్తుంది అనేటువంటిది పక్కన పెడితే శివలింగానికి అభిషేకం ఎందుకు చేస్తున్నారు? శివలింగానికి ఎందుకు చేస్తున్నారు? ఈ ప్రశ్నకి మీకు సమాధానం దొరికితే నాకు వెంటనే కామెంట్లో పెట్టండి. లింగ పురాణం కానీ శివ పురాణం కానీ మీరు ఏ పురాణమైనా తీసుకోండి, గూగుల్లో సెర్చ్ చేయండి, నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు ఎక్కువ సమాధానాలు చెబితే దాని ప్రకారం నేను మీకు సమాధానం కూడా చెప్తాను. లేదు మీకు సమాధానం కావాలి అని అనుకుంటే కనుక నేను కామెంట్లో పిన్ చేసి పెడతాను. దానికి ఎస్ఆర్ నో అందరూ కూడా నాకు పిన్ చేయండి. మీరందరూ కూడా నాకు మీరు ఎందుకు చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని నాకు విశదీకరించండి.